UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో wealthy chakradhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మనకు తెలిసినట్టు మార్కెట్స్ అనేది ఆల్ టైమ్ హై దగ్గర ఉన్నాయి. రోజు ఒక ఆల్ టైమ్ హై అనేది నిఫ్టీ కానివ్వండి, సెన్సెక్స్ కానివ్వండి, టచ్ చేస్తూనే ఉన్నాయన్నమాట. సో ఇలాంటి మంచి సిచ్యువేషన్ ఉన్నప్పుడు మనకు చాలాసార్లు చెప్పుంటారు చాలామంది ఏంటంటే తక్కువలో కొనాలి, మంచి రేట్ వచ్చినప్పుడు అమ్మాలని. సో ఎవరైతే ఒక మంచి తక్కువ ప్రైస్కి కొనుక్కున్నారో ఇప్పుడు ఇవాళ మార్కెట్ ఆల్ టైమ్స్ హైలో ఉంది కాబట్టి వాళ్ళు profit booking చేసుకోవచ్చు. అంటే ఇది ఒక profit booking సీజన్ అని మనం చెప్పుకోవచ్చా, లేదంటే మరి ఇక్కడ నుంచి ఇంకా వెయిట్ చేయాలా? దాని మీద మీ ఒపీనియన్ ఏముంటుంది ఒకసారి చెప్పండి.
ఇప్పుడైతేనండి చాలామంది కూడా profit booking చేసుకుంటున్నారు. బయట మార్కెట్ చూస్తే మీకు లాస్ట్ 6 మంత్స్గా 3 మంత్స్ వస్తే స్టేబుల్గానే ఉంది మార్కెట్. ఎందుకంటే అన్ని క్రోర్స్ పంపుతున్నాయో మళ్ళీ అన్ని క్రోర్స్ ఎగ్జిట్ కూడా అవుతున్నాయి. సో ఇప్పుడు చూడండి, చాలామంది గత 2021 దాకా కూడా పెట్టిన 30 lakhs mutual funds వాళ్ళ కార్పస్ ఉంటే విత్ ఇన్ 2 ఇయర్స్లోనే అది 50 lakhs touch అయిపోయింది. అంటే 20 lakhs profit with in 2 ఇయర్స్లోనే వాళ్ళకి వచ్చింది అంటే ఇది బెస్ట్ రిటర్న్ అని చెప్పొచ్చు. ఇప్పుడు చూడండి, ప్రతి ఒక్కళ్ళకి ఎలా ఉంటుందంటే ఒకవేళ కనుక మార్కెట్ ఇట్లాగే కంటిన్యూ అయితే ఫర్దర్గా 1 CR touch అవుతుంది. కానీ ఇక్కడ పెద్ద డైలమా ఏంటంటే మనం ఎట్లాంటి ఫండ్స్ తీసుకోవాలి అనేసి కొంచెం డైలమాగా ఉంటారు. సో ఇప్పుడు ఏంటంటేనండి, ఎవరికైతే మనం మ్యూచువల్ ఫండ్స్లో ఎప్పటి నుంచో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న ఎస్ఐపి కావచ్చు, లేదా లంసంగా పెట్టిన అమౌంట్ కావచ్చు, 15 ఇయర్స్ నుంచి క్యారీ చేస్తున్నారు. ఇవాళ దాని వాల్యూ దగ్గర దగ్గర 50 lakhs cross అయిందనుకోండి, వెంటనే మనం PMSకి మూవ్ అని చెప్తున్నాం. ఎందుకంటే PMSలో వచ్చేసి మీకు ఏంటంటే స్టాక్స్ అలాగే mutual funds రెండు ఉంటాయండి. దానివల్ల ఏమవుతుంది, మనకు అధికంగా లాభం వస్తుంది. ఇప్పుడు చూడండి, మనం బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్దాము. చాలామంది ఐస్ క్రీమ్ ఇష్టపడతారు, కొంతమంది ఏమో గులాబ్ జామ్ ఇష్టపడతారు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు చూడండి, కొంతమంది ఆ రెండింటిని మిక్స్ చేస్తారు, అది ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. సో అట్లాగే మనం mutual funds వచ్చేసి పూర్తిగా ఐస్ క్రీమ్ లాంటిది, అలాగే మనకి స్టాక్స్ వచ్చేసి పూర్తిగా గులాబ్ జామ్ లాంటిది, రెండు మిక్స్ చేస్తే వచ్చేది pms. సో ఇందులో మనకి mutual funds ఉంటాయి, స్టాక్స్ ఉంటాయి. సో ఎప్పుడైతే profit booking చేసుకుందాం మన థాట్ వచ్చినప్పుడు మనం ఎలిమినేట్ అవ్వకుండా, అంటే మార్కెట్లోంచి మనం బయటకు వెళ్ళిపోకుండా మొత్తం రెండింటి బ్యాలెన్స్ చేసుకోవాలి. బ్యాలెన్స్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఫర్దర్గా మార్కెట్ గ్రో అయినా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. సపోజ్ చూడండి, మార్కెట్ కొంచెం డౌన్ అయింది అనుకోండి, మనకి mutual funds ప్రొటెక్ట్ చేస్తుంది. సపోజ్ మార్కెట్ కొంచెం హైలో వెళ్తున్నప్పుడు స్టాక్స్ మనకి ఎస్కలేట్ చేస్తుంది మన రిటర్న్స్ని. సో కాబట్టి ఇట్లాంటి టైంలో ఎవరికైతే లాస్ట్ 15 ఏళ్ళ నుంచి కావచ్చు, 10 ఏళ్ళ నుంచి కావచ్చు, ఈవెన్ 5 ఇయర్స్ నుంచి కూడా చాలా మంది చెప్తున్నది ఏంటంటే మాకు కాల్ చేసి, సార్ 2 ఇయర్స్ బిఫోర్ మా పోర్ట్ఫోలియో చూస్తే 35 lakhs ఉండేది, ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ 51 lakhs వెళ్ళిపోయింది అని. సో ఎప్పుడైతే మనకి 51 lakhsకి దాటిపోయిందో అప్పుడు మనం ఏం చేయాల్సిందంటే మన ఇన్వెస్ట్మెంట్ని ఒక రైట్ పొజిషన్లో తీసుకెళ్ళాలి. కాబట్టి మనం ప్రాఫిట్ బుక్ చేసుకొని మ్యూచువల్ ఫండ్స్లో ఆటోమేటిక్గా షిఫ్ట్ టు pms అని చెప్తున్నాం. పిఎంఎస్లో మనకి రెండు ఉంటాయి కాబట్టి అటు మనకి పోర్ట్ఫోలియోస్లో బ్యాలెన్స్ అవుతుంది, అలాగే స్టాక్స్లో ఉన్న బెనిఫిట్ వస్తుంది. ఫర్దర్గా మార్కెట్ కనుక ఇంకా పెరిగి లేకపోతే 90,000, 95,000, 1 lakh touch అయినప్పుడు ఈ స్టాక్స్ ఏదైతే ఉన్నాయో అవి మనకి రిటర్న్ బాగా ఇస్తాయి. ఒకవేళ ఏదైనా కరెక్షన్ అయ్యి మార్కెట్ ఏదైనా 75,000 లెవెల్ కింద వెళ్ళిపోయినా కూడా బై ఛాన్స్ 90% వెళ్ళదండి, 82 దాకానే అవుతుంది, 80కి అయిపోతుంది అంటున్నారు వాళ్ళు డౌన్ ట్రెండ్లో వెళ్ళినా కూడా. అప్పుడు మనకి mutual funds పోర్ట్ఫోలియో కూడా ఉంటుంది కాబట్టి సపోర్ట్ చేస్తుంది. సో రెండు విధాలుగా మనం బయటికి రావాలి అంటే మాత్రం PMS is the best option అని చెప్తున్నాం. సో ఇక్కడ 50 lakhs చూడండి, చాలామంది అనుకుంటారు మ్యూచువల్ ఫండ్స్లో మనకి చాలా స్టాక్స్ ఉన్నాయి. లైక్ చూడండి, మనం డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేయొచ్చు డైరెక్ట్ ప్లాన్స్లో, లైక్ మన జెరోధా కావచ్చు, ఆప్ స్టాక్స్ కావచ్చు, అలాగే జర్మనీ కావచ్చు. మనకి ఏదైనా రిపోర్ట్స్ కావాలి అంటే మనీ కంట్రోల్ ఉంది, వాల్యూ రీసెర్చ్ ఆన్లైన్ ఉంది, అలాగే ఈటీ మనీ ఉంది. ఇట్లాంటి వెబ్సైట్స్ నుంచి మనకి మంచి మంచి ఫండ్స్ ఏవి కొనుక్కోవాలని వస్తుంది. సో ఇప్పుడు చూడండి, మన సొంతంగా మనమే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే 50 lakhs touch అయిందో, మంచి ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు మనకి మదర్ ఉంటారు ఇంట్లో. సో మదర్ పిల్లలకి ఎప్పుడైనా చదువు చెప్తారంటే ఒక third class, fourth class, fifth class దాకా కూడా చదువు చెప్పగలుగుతారు పిల్లలకి. బియాండ్ సిక్స్త్ క్లాస్ వచ్చాక సిలబస్ పెరిగిపోతుంది.
అవును.
అది మదర్ చెప్పడం చాలా కష్టం. మనం అంటే మనం ఏం చేస్తామంటే ఒక ట్యూషన్ పెడతాం.
కరెక్ట్.
పెట్టడానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, అంత సిలబస్ పెరుగుతుంది కాబట్టి చెప్పలేకపోవచ్చు ఒక హౌస్ వైఫ్గా మదర్. ఇంకోటి ఏంటంటే మనకి మంచి ర్యాంక్ రావాలి ఫ్యూచర్లో, ఒక ర్యాంక్ సాధించాలి అంటే ఒక ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్తే కనుక వాళ్ళు మనకి మంచి ట్యూన్ చేస్తారు. మనకి బేసిక్ ఫండమెంటల్స్ స్ట్రాంగ్గా పడితే రేపొద్దున మనకి +2లో కూడా ఈజీగా ఉంటుంది అనుకుంటాం.
అవును.
సో ఎట్లయితే మనం చదువు కొంతకాలం చెప్తామో అట్లాగే మ్యూచువల్ ఫండ్స్లో కూడా 50 lakhs వరకునే మనం హ్యాండిల్ చేయాలండి. ఎప్పుడైతే మన కార్పస్ పెరిగిపోయినాయి అంటే మాత్రం మనం రిస్క్ తీసుకోకూడదు. ఎందుకంటే 50 lakhs మళ్ళీ తిరిగి 25 lakhs వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
సో కాబట్టి ఏంటంటే అక్కడి నుంచి ఒక మంచి ఎక్స్పర్ట్ చేతిలో పెట్టాలి కాబట్టి మనం పిఎంఎస్కి మూవ్ అవ్వమని చెప్తున్నాం. సో కాబట్టి ప్రాఫిట్ బుక్ చేసుకోండి మ్యూచువల్ ఫండ్స్లో, పిఎంఎస్కి షిఫ్ట్ అయిపోమని చెప్తున్నాం. సో ఇది రైట్ టైం అండి. అలాంటి కనుక ఆలోచిస్తే ఎవరన్నా ప్రాఫిట్ బుక్ చేసుకొని రైట్ టైంకి మనం షిఫ్ట్ అయిపోవచ్చు. కాబట్టి ఇది బెస్ట్ టైం అని చెప్తున్నాం.
ఇంకోటి ఏంటంటే పిఎంఎస్లో మనకు అప్పటికప్పుడు ప్రాఫిట్ బుక్ అయిపోతూ ఉంటుంది కాబట్టి అందులో profit booking ఒక టెన్షన్ అనేది కూడా ఉండదు అనమాట.
ఉండదు. మనకి 2 పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి, చాలా మంది తెలియదు. pms అనగానే స్టాక్స్ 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 అనుకుంటారు. పిఎంఎస్లో 3 ఉంటాయండి కేటగిరీస్. ఒకటి పూర్తిగా స్టాక్స్ ఉంటాయి, ఒకటి పూర్తిగా mutual funds ఉంటాయి, డైరెక్ట్ ప్లాన్స్ ఉంటాయి కూడా డైరెక్ట్ ప్లాన్స్. ఇంకోటి అంటే combination of stocks and mutual funds. చూడండి, మనకు అందరికీ తెలుసు 50 lakhs minimum investment అని చెప్పి. సో మనం స్టాక్స్లో 25 lakhs, mutual funds 25 lakhs అలా కూడా డివైడ్ చేసి ఇన్వెస్ట్ చేయొచ్చండి. ఆల్ ఓవర్ మనకి 50 lakhs ఉండాలంతే. సో ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్తున్నాను కాంబినేషన్లో.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. ఎందుకంటే చాలామందికి ఇవన్నీ తెలియదు అనమాట. సో మీరు ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్స్ ఆల్ టైమ్ హైలో ఉన్నాయి కాబట్టి profit booking చేసుకొని ఒక ఎక్స్పర్ట్ చేతిలో మీ యొక్క పోర్ట్ఫోలియో అనేది మీరు ఇవ్వచ్చు అనమాట. అక్కడ వాళ్ళు బ్యాలెన్స్ చేస్తూ టైంకి ప్రాఫిట్స్ బుక్ చేస్తూ అండ్ మ్యూచువల్ ఫండ్ స్టాక్స్ కాంబినేషన్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తూ ఉంటారనమాట. సో దీనిపైన మీకు ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని Subscribe చేయండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.